ఈరోజైతే నేను స్పెషల్గా ఏం చేస్తున్నాను అనుకుంటున్నాను, మా అమ్మాయికి టిఫిన్ బాక్స్ కట్టాలండి, అంటే లంచ్ బాక్స్. లంచ్ బాక్స్ కోసం నేను ఇక్కడ చాలా వెరైటీగా తీసుకున్నాను చూడండి. బాస్మతి రైస్ తీసుకున్నాను, టమోటా తీసుకున్నాను, ఆనియన్ తీసుకున్నాను, మిర్చి తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను, 2 గుడ్లు తీసుకున్నాను, పొటాటో తీసుకున్నాను. ఇవన్నీ మనము బాగా పై తొక్కంతా తొలగించేసి ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో నేను చిన్న ముక్కలు చేసేసి వేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒకటేసారి మనకు అన్నీ బాయిల్ అవ్వాలి, అందుకనేసి అన్నీ ఒక విధంగా పెట్టేసి వాటర్ వేసి బాయిల్ చేస్తున్నానండి. ఇక్కడ ముందుకు ఒకసారి శుభ్రంగా కడిగి ఆ తర్వాత కొద్దిగా సరిపోయినట్టుగా వాటర్ వేసి కొద్దిగా దానిపైన సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఎందుకంటే చిన్న లైట్ ఉప్పు ఉంటే కనుక ఫాస్ట్గా కుక్ అవుతుంది, పైనుండి వచ్చేసి మనకు మంచి ఫ్లేవర్, ఇదిగో అంటే టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ కూడా ఇలా చేసామనుకోండి చాలా కమ్మగా ఉంటుందండి. ఎగ్ వెజిటేబుల్ బిర్యానీ అండి ఇది, అలాంటి ఇలాంటి బిర్యానీ కాదు. మళ్ళీ పిరికడి బిర్యానీ అంటే రైస్ అయితే పిరికడే తీసుకున్నాను, మరి ఎక్కువ తీసుకోలేదు అమ్మాయికి లంచ్ బాక్స్ అనేసి. ఇలాగా మన పిల్లల కోసం మనము రోజుకు ఒక వెరైటీ వెరైటీగా ఇలా కట్టామనుకోండి, వాళ్ళు కమ్మగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు తెలుసా. ఇక్కడ నాకు రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను కొద్దిగా లైట్గా రైస్గా ఉన్నప్పుడే వారుస్తున్నాను. ఇవన్నీ వెజిటేబుల్స్ అందులో యాడ్ చేయనికేనండి. మన దగ్గర బఠానీ ఉందనుకోండి, బఠానీ కూడా యాడ్ చేయొచ్చు. కాకపోతే నేను ఎగ్స్ పెట్టుకున్నాను కదా, అందుకనేసి బఠానీని తీయలేదు. లైట్గా కొద్దిగా మనము ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం ఫస్ట్గా. ఆ తర్వాత ఎగ్స్ కూడా కొద్దిగా లైట్గా ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. ఎగ్తో పాటు మనం ఇక్కడ క్యారెట్, మనం ఆలు ఇవన్నీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కొద్దిగా వేసి లైట్గా కొద్దిగా పసుపు, కారం పొడి ఇవన్నీ వేసి కొద్దిగా బాగా దిట్టంగా ఘాటు ఘాటుగా ఉన్నట్టుగా ఫ్రై చేసేద్దాం. మనం రైస్తో పాటు చేసామనుకోండి, ఇవి చిన్న ముక్కల కిందకి ఈడిపోయి క్లియర్గా కనిపించవు అనమాట. ఆనియన్ ఇది పొటాటో అయినా క్యారెట్ అయినా, క్యారెట్ ముక్కలు కూడా బాగా గమనించండి, కొద్ది పెద్ద సైజే కటింగ్ చేశాను కదా, ఎందుకంటే అలాగే ఉండాలి. ఎగ్ వెజిటేబుల్ బిర్యానీ అండి ఇది, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఇంకా నేను ఏం పచ్చళ్ళు గిచ్చళ్ళు ఏం రెడీ చేయలేదండి, జస్ట్ ఇంకా మసాలాలు వేసి ఆ గ్రేవీతో అలా చేశాను. ఇక్కడ కొన్ని గరం మసాలాలు మనం బిర్యానీకి ఏమేమి తీసుకుంటామో ఎక్దమ్ అవే మసాలాలు తీసుకున్నాను. కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేశాను, కసూరి మేతి, పుదీనా, కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేశాను అదే మసాలాల్లో. ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి. ఇప్పుడు మనం జస్ట్ ఫ్రై చేసాం కదా, అదే మా ఆయిల్ ఉంది కదా, ఆ మసాలాలు ఆ ఆయిలే. కొద్దిగా ఇక్కడైతే 2 మిర్చి అయితే ఇంకా తీసుకున్నానండి నేను. కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడ.
మీ ఇంట్లో కూడా మీ పిల్లలు కాలేజ్ కానీ ఆఫీస్ కానీ వెళ్ళేటప్పుడు ఇలాగా వెరైటీ వెరైటీ కుక్ చేయండి. ఒక్క చాలు పిరికెట్ రైస్ తీసుకున్నా కానీ చాలు సరిపోతుంది. దాంతోపాటు 2 రోటీలు చేసి ఒక పక్కన చిన్న కర్రీ చేసి కొద్ది పెరుగు పెట్టి ఇలా పంపించారనుకోండి, వెరైటీ వెరైటీగా చాలా కమ్మగా తింటారు, ఎంజాయ్ చేస్తూ మరీ తింటారండి పిల్లలు. చూస్తున్నారు కదా, వేడి వేడి మనకు బాస్మతి రైస్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇక్కడ కొద్దిగా దమ్ చేద్దాం మళ్ళీ అనేసి నేను మళ్ళీ వెరైటీగా పైనుండి ఎగ్స్ పెట్టేసానండి. ఇక్కడ ఎగ్ పెట్టేసి ఇక్కడ నేను మళ్ళీ ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఉడకబెట్టి ఫ్రై చేసి తీసిన పొటాటో, క్యారెట్, ఎగ్స్ పైనుండి కొద్దిగా ఆనియన్ ఫ్లేవర్ కూడా వేస్తున్నాం. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రెడీగా, కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాం అండోయ్. ఇప్పుడు లైట్గా దమ్ చేద్దాము. చూస్తున్నారు కదా, మంచి ఫ్లేవర్ ఇచ్చే మంచి టేస్టీ పిల్లలకి ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలైనా కానీ సరే, స్కూల్కి ఇది పట్టుకెళ్ళే బాక్సు, లంచ్ బాక్సు పిల్లలకైనా కానీ సరే, ఆఫీస్కి వెళ్ళే మీ హస్బెండ్లకైనా కానీ సరే, మీ అబ్బాయిలకైనా కానీ సరే, మీ అమ్మాయిలకైనా కానీ సరే, ఎలాంటి వాళ్ళకైనా కానీ సరే, ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, సూట్ అనేది చాలా పర్ఫెక్ట్గా అవుతుందండి ఇలాంటి రైస్ ఇలాగా వెజిటేబుల్ వేసి కడితే ఇంకా. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక నా వీడియోకి మాత్రం సపోర్ట్ చేయండి. ఇక్కడ మాత్రం కొద్దిగా పచ్చి ఆనియన్ కూడా పెట్టానండి, లెమన్ కూడా చిన్న ముక్క పెట్టానండి. అంటే మధ్యాహ్నం భోంచేసేటప్పుడు కొద్దిగా అలాగా ఫ్లేవర్ కోసం మంచి లెమన్ రైస్ వేసుకొని కొద్దిగా ఆనియన్ ముక్కతో సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా మరి నేను చిన్న కవర్లో ఫస్ట్ బాక్స్ కట్టేస్తున్నాను. అలా కడితే ఇంకా చిన్నది ఏదైనా కానీ సరే లైట్ లైట్గా ఆయిల్ అయినా ఏదైనా కానీ సరే సైడ్ అవ్వకుండా అనమాట. ఇక్కడ మాత్రం మళ్ళీ మన క్యారేజ్ బాక్స్ ఉంది కదా, టిఫిన్ బాక్స్, ఆ టిఫిన్ బాక్స్ అనేది ఇక్కడ ఓపెన్ చేసేసి ఇలా పెడుతున్నానండి జాగ్రత్తగా, చిన్న ఆయిల్ కూడా పడకుండా. మా అమ్మాయి tiffin box, lunch box ready. మీ అమ్మాయిలకు మీరు ఏం కడుతున్నారో కామెంట్ చేసి చెప్పండి. Thank you so much. Allah Hafeez.